అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ysrcp వాళ్ళకి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, నా మాటలకి కోపం తెచ్చుకోబాకండి. ఒకసారి ఆలోచించుకోండి, ఆత్మపరిశీలన చేసుకోండి. గతంలో మీరు ఏం మాట్లాడారు? మా అన్న సింహం సింగిల్గానే వస్తుంది, మా అన్న తోపు దమ్ముంటే ఆపు, చంద్రబాబు నాయుడు గారు పిరికోడు, ఎదుర్కొనే దమ్ము లేక కూటమి కట్టాడు, పొత్తులు పెట్టుకుంటున్నాడు. గతంలో ఎప్పుడన్నా పొత్తు లేకుండా చంద్రబాబు నాయుడు గారు గెలిచారా? ఇవన్నీ మీరు అడిగిన మాటలే, మేమన్న మాటలు కాదు. ఇంకా చాలా చాలా మాట్లాడారు. ఈరోజు మీ అన్న సింహమా లేకపోతే పిల్ల ఇంకోట ఇంకోట అనేది మీరు ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి. జనం ప్రతిపక్ష హోదా ఇవ్వాల, అది చంద్రబాబు నాయుడు గారు తప్పు కాదు. సరే, 11 మంది గెలిచారు, అసెంబ్లీకి వెళ్ళాలి కదా. 40% ఓట్లు ఉన్నాయని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు మీరు, మమ్మల్ని గౌరవించాలి అని చెప్తున్నారు. మరి 40% ఓట్లు వేసినటువంటి జనాలకి గౌరవాన్ని ఇస్తూ ఈరోజు అసెంబ్లీకి వెళ్ళాలా? వెళ్ళకపోగా బడ్జెట్ మీద తప్పుడు ప్రచారాలు. అక్కడ అప్పు లేదు, చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్పాడు, కేవలం ఉండేది 5 లక్షలే అని చెప్పి 1.5 గంట సుత్తి కొట్టాడు మొన్న. చివరాఖరికి నిన్న చంద్రబాబు నాయుడు గారు వివరణ ఇచ్చాడు, ఏ ఏ కార్పొరేషను ఎంతెంత అప్పులు తీసుకొని ఉన్నారని చెప్పి 9,45,000 కోట్లు, అంటే దాదాపుగా 10 లక్షల కోట్లు అప్పు ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పాడు. ఇంకా తవ్వాలి, తవ్వే కొద్దీ ఇంకా బయటకు వస్తాయి, ఇంకా అప్పులే ఉన్నాయి కానీ మన దగ్గర మిగిలేం లేదు అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పాడు. మీరు పిల్ల చేష్టాలు చేయొద్దు, మీకు ఏదన్నా క్లారిఫికేషన్ కావాలంటే నా దగ్గరికి రండి, నేను చెప్తాను అన్నాడు. ఇప్పుడు మీరు చెప్పండి, మా అన్న పెద్ద తోపు దమ్ముంటే ఆపు అని మాట్లాడుతున్నారు కదా, మరి మీ తోపుని పంపించండి అక్కడికి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి. నువ్వు అబద్ధం చెప్పావు, అసలు ఉండేది రాష్ట్ర అప్పు 5 లక్షల కోట్లే, నేను చాలా అభివృద్ధి చేశాను రాష్ట్రాన్ని, నువ్వు అసెంబ్లీలో అబద్ధాలు చెప్తావా అని చెప్పి సభకెళ్ళి మాట్లాడాలి. అది లేదు. ఏమన్నా మాట్లాడితే మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఇంకొక విషయం అడగదలుచుకున్నాను మిమ్మల్ని. మొన్న ఏమన్నారు, ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఈవీఎంల వల్లే మేము ఓడిపోయాము, ఈవీఎంలని హ్యాక్ చేసింది తెలుగుదేశం పార్టీ, ఇది ఈవీఎం సీఎం. దారుణంగా చంద్రబాబు నాయుడు గారిని ఈవీఎం సీఎం అని చెప్పి పేరు కూడా పెట్టారు. మీరే కదా పెట్టింది. మరి ఈవీఎంల వల్లే మీరు ఓడిపోయారు అనుకున్నాం, ప్రజల్లో మా పట్ల వ్యతిరేకత లేదు, చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పాడు, ఈవీఎంలు మోసం చేసినాయి అని చెప్పి భయంకరమైనటువంటి ఆరోపణలు చేశారు. సరే, మీ నిజాయితీని నిరూపించుకోవాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైంది. 2 ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చాయి.
అక్కడ కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో ఒకటి, ఉభయ గోదావరి జిల్లాలో ఒకటి. మరి పోటీ చేయొచ్చు కదా, అది బ్యాలెట్ పేపర్తోనే కదా. అదేమంటే శాంతి భద్రతలు సక్రమంగా లేవు, మమ్మల్ని అసలు పోటీ చేయనిస్తారా? మీ పాలనలోనే వాళ్ళు పోటీ చేసి 3 స్థానాలను గెలిచారు. మరి అన్న సింహం అయినప్పుడు ఏ తుప్పల్లో దాక్కుంది, ఏ ప్యాలెస్లో దాక్కుంది? ఎప్పుడైనా సరే ఒక రాజకీయ నాయకుడు విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటేనే వాడిని దమ్మున్న నాయకుడు అంటారు. సచ్చుపుచ్చు రాజకీయాలు చేస్తూ నిద్రలేస్తే సింపతి కోసం ఎత్తుకులాడేవాడు, పాకులాడేవాడు, ఎవడు సావు కనిపిస్తుంది ఆ శవంతో రాజకీయం చేస్తామా అని ఎదురు చూసేవాడిని మీరు సింహము, పులి, మా అన్న తోపు, దమ్ముంటే ఆపు అని చెప్పి భజన చేసుకుంటున్నారంటే మీరు ఎంత మూర్ఖంగా ఆలోచిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. మీరే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. దాదాపుగా 150 నుంచి 250 మంది కార్యకర్తలని ఈరోజు అరెస్ట్ చేశారు మీ పార్టీకి చెందినటువంటి వాళ్ళని. ఒక్క కుటుంబాన్ని అంటే ఒక్క కుటుంబాన్నైనా జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారా కనీసం? అదే ఈరోజు గౌతమ్ రెడ్డి గారి మీద కేసులు నమోదైతే అంబటి రాంబాబును పంపించాడు ఇంటికి. అది కూడా పక్కనే ఉండే దాదాపుగా 10-15 కిలోమీటర్లేమో ఆయన కొంప నుంచి, అక్కడికి కూడా అంబటి రాంబాబుని పంపించాడు. చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంటుంటారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ఈయనకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కార్యకర్తలు గుర్తొస్తారు, అధికారంలోకి వస్తే కార్యకర్తలను విస్మరిస్తాడు అని చెప్పి. అసలు వాస్తవంగా అదే ఉండాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కదా కార్యకర్తలను కాపాడుకోవాల్సింది. మీరు గతంలో ఏం చేశారు? తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద మోకమ్మడి దాడి చేశారు, అక్రమ కేసులు పెట్టారు, నిర్బంధించారు, గృహ నిర్బంధాలు చేశారు, మీరు ఎన్నో దారుణాలు కూడిగట్టారు, కొంతమంది ప్రాణాలు కూడా తీశారు. అలాంటి సందర్భంలో నాయకుడుగా ఆయన విధి ఆయన నిర్వర్తించాడు, పాడి మోసాడు ఆయన చివరాఖరికి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి కొంపలో చేరి, మరి ఆయన ఏ ప్యాలెస్లో ఉన్నాడో ఎవరికి తెలియదు, ఏ తుప్పల్లో దూరాడో ఎవరికి తెలియదు. ఆ కొంపలోనో ఆ ప్యాలెస్లోనే చేరి ఎవడన్నా కార్యకర్త చచ్చిపోతే ఆ శవాన్ని పట్టుకొని రాజకీయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది వాస్తవం, మీరు అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మీ తప్పు కాదు, మిమ్మల్ని మెంటల్ డిజాస్టర్ చేసేసారు, మిమ్మల్ని మానసిక రోగులుగా తయారు చేశాడు జగన్మోహన్ రెడ్డి. మీ ప్రాణాలని, మీ సమయాన్ని, మీ కుటుంబాలని పణంగా పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేశాడు.
ఇకనైనా కళ్ళు తెరిచి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి అవకాశవాది, ఎక్కడ అవకాశం దొరికితే దాని మీద రాజకీయం చేస్తాడు. వాళ్ళ నాయన చనిపోయాడు, వాళ్ళ నాయన శవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేశాడు. చిన్నాయన చనిపోయాడు, చిన్నాయన శవాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేశాడు. కోడికత్తితో పొడిపించుకున్నాడు, దాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేశాడు. మొన్న కూడా గులకరాయితో రాజకీయం చేయాలనుకున్నాడు. ఏదైనా ఆయన రాజకీయ ప్రస్థానంలో ఏదైనా ఒక కమ్యూనిటీకి న్యాయం చేసి, ఒక విషయం మీద పోరాటం చేసి, ఒక ప్రాంతం మీద పోరాటం చేసి అది సాధించి వాళ్ళ హక్కుల కోసమో ఆ ప్రాంత అభ్యున్నతి కోసమో పోరాడి ఎప్పుడైనా రాజకీయం చేశాడా, పోరాటం చేశాడా? మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఈ రోజుకు కూడా జగన్మోహన్ రెడ్డి ఎదురు చూసేది ఏంటంటే, ఏదన్నా సింపతి వే దొరకద్దేమో, దాని మీద రాజకీయం చేసుకుందామేమో. రేపటి రోజున తల్లిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయొచ్చు, చెల్లిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయొచ్చు, లేకపోతే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని అయినా రాజకీయం చేయొచ్చు. ఆయన మాత్రం ప్రజల కోసమో లేకపోతే మీ అభ్యున్నతి కోసమో ఆయన రాజకీయం చేయడు. ఆయన ఎప్పుడు కూడా ఆయన స్వార్థం కోసం వ్యక్తులనో వ్యవస్థలనో కుటుంబాలనో బలి చేస్తాడు. కానీ ప్రజల కోసం కానీ ఆయన నమ్ముకున్న కార్యకర్తల కోసం కానీ రాజకీయం చేయనే చేయడు. మీకోసం రాజకీయం చేస్తుంటే గత 5 సంవత్సరాల్లో మీరు చేసిన తప్పుడు పనుల్ని ఖండించేవాడు. అరే కర్మగాలి రేపు ఏదన్నా మనం ఓడిపోతే తెలుగుదేశం పార్టీ janasena మిమ్మల్ని వదిలిపెట్టదు, ఖచ్చితంగా కటకటాలు పాలు చేస్తుంది, చట్ట ప్రకారం మిమ్మల్ని శిక్షిస్తారు, అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి, మంచిగా మీరు రాజకీయం చేయండి అని మిమ్మల్ని మందలిచ్చేవాడు. కానీ ఆయన అది చేయలేదు. ఈరోజు మీరు ఊసలు లెక్క పెడుతున్నారు, ఆయన ఇంట్లో చలిమంట వేసుకొని ఉన్నాడు. అందుకే మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ysrcp అనేది ఒక రాజకీయ పార్టీ కాదు, అది కేవలం జగన్మోహన్ రెడ్డి స్వార్థం కోసం ఆయన ఏర్పాటు చేసుకున్న ఒక సంస్థ. మీకు రాజకీయాలంటే వ్యామోహం ఉండొచ్చు, దాని మీద ఇష్టం ఉండొచ్చు, ఒక రాజకీయ నాయకుడిగా ఎదగాలనుకోవచ్చు, కానీ ysrcp అనేది ఒక వేదిక కాదు. ఇప్పటికైనా మారడానికి ప్రయత్నిస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.